Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసిన అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాము అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఒక్కసారి అయితే మీరు మొత్తం కూడా చూసేసుకోవచ్చు అనమాట. ఫుల్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఈ నెంబర్కి కానీ మీరు పింగ్ చేసుకున్నట్లయితే మీ business promotional videos, whether saris అంటే ఆ, వ్యాపారాలన్నీ కూడా మనకి జ్యువెలరీస్ అయినా, చీరల వ్యాపారాలైనా ఇట్లా అన్నీ కూడా నేను మన ఛానల్లో ప్రమోట్ చేస్తానండి. అలాగే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ఉంటాయి కదా, అంటే టైలరింగ్ నేర్పించడానికి ఇన్స్టిట్యూట్స్, సో ఇలాంటివైనా సరే చక్కగా మన ఛానల్ అయితే ప్రమోట్ చేస్తాను. అండ్ ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియోస్ మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా షేర్ చేస్తూ ఉండండి.
Fourth day special video collection అండి, వన్ డే సేల్ ఆఫర్లో.
సో చూస్తున్నారు కదండి, నిజంగా ఇట్లా కలెక్షన్ అయితే మనకి సూపర్ సూపర్ కలెక్షన్ అన్నమాట. నిజంగా లెనిన్లో కానీ డోలాలో అయితే చూడండి బాబాయ్, అసలు ఎన్ని ఉన్నాయి. ఈవెన్ డోలాలో కూడా మంచి మంచిగా ఒక కట్టల్లోనే ఉన్నాయి. ఇంకా కలెక్షన్ ఇంకా ఒకటేనైతే చెప్పానండి. నిజంగా మన వన్ టూ త్రీ వీడియోస్ అసలు దేని కదా అల్టిమేట్ అన్నమాట. ఫస్ట్ జనాల్లో కలెక్షన్ అయితే వెళ్ళాలి. వెళ్ళగానే ఈవెన్ వాళ్ళకి నచ్చినట్లయితే హ్యాపీగా అయితే వాళ్ళు విజిట్ కూడా చేసి కొనుక్కోవచ్చు. మనకి లైనింగ్స్, ఫాల్స్, ఇదిగో ఇట్లా లెగ్గింగ్స్ ప్యాటర్న్ బాక్సెస్, బ్లౌజెస్, కట్టలు. మీకు ఏంటంటే ఇక్కడ హోల్సేల్, రిటైల్, సో బల్క్ ఎలా అయినా పర్చేస్ చేసుకోవచ్చు. సో ఎలా పర్చేస్ చేసుకున్న మంచి ఆఫర్ రేట్స్లో అయితే ఇచ్చేస్తున్నారు ఇలా అన్నమాట. ఇంకా కలెక్షన్ అయితే మనకి ఇలా అయితే ఉంటుంది బల్క్లో. ఇంక ఇక్కడే కదండి, స్టెప్స్ పైకి వెళ్తే ఇంకా చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. సో హ్యాపీగా చూసుకోవచ్చు. అండ్ వీళ్ళ టెన్త్ యానివర్సరీ స్పెషల్ సేల్ కూడా అయితే ఉంది. అది కూడా మనం అప్లోడ్స్లో అయితే చూపించేస్తానండి. సో నో ప్రాబ్లం అనమాట. హ్యాపీగా అయితే చూసేసుకోవచ్చు. ఎప్పటికప్పుడు మంచి మంచి కలెక్షన్స్ అయితే ఇస్తూ ఉంటారు. సో ఈ రోజు ఏంటంటే వీళ్ళ షాప్ నుంచి మనం ఫోర్త్ డే స్పెషల్ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. వీడియో అనేది ఎవరు ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇది కూడా మనకి ప్రతిదీ కూడా వీళ్ళ షాప్ నుంచి షేర్ చేసే కలెక్షన్ అన్ని కూడా మనకి వన్ డే సేల్లోనే అయితే చూసేస్తున్నాము. కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. సో చూస్తున్నారా కలెక్షన్ అసలు ఎంత?
నాలుగో video.
Okay, fourth video collection Sudigundam.
Sudigundam.
Okay. So అసలు ఇంకా వీళ్ళ షాప్ ఎలా ఉందంటే సముద్రంలో ఉన్న
ఆల్రెడీ మీ కస్టమర్ నిన్న కొత్తగా ఇద్దరు వచ్చారు.
Okay sir.
Sir, shop video ఇస్తే చాలా పొడవు ఉందన్నారు, చాలా పొడవు ఉంది, తగ్గిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేంటి సార్ చిన్న షాపులా ఉందండి?
ఆ!
లేదు మేడం, వీడియో చూసేప్పుడు మాత్రం మేము షాపుని కొంచెం వెనక్కి నెడతాము, వీడియో అయిపోయిన షాప్ ముందుకు లాగుతాము.
హ్మ్. హ్మ్.
అసలు ఆ మేడం గారు నవ్వుకో అల్లాడిపోయారు.
హ్మ్.
అసలు మీ మాటల కోసం వస్తున్నాము అన్నారు, చీరల కోసం కాదన్నారు.
అదే. హ్మ్. ఫస్ట్ ఏదైనా వ్యాపారానికి కావాల్సిన మాటలు, తర్వాత నాణ్యత గల స్టాక్ కూడా ఇయ్యాలండి. సో అలా ఇస్తేనే ఒకసారి కొన్న వాళ్ళు మళ్ళీ రిపీటెడ్‌గా అయితే వస్తారు మనకి. సో చూడొచ్చు.
ఎవరికైనా ఇబ్బందికరంగా ఉంటే నాకు కాల్ చేయండి, నేను సాల్వ్ చేస్తాను.
హ్మ్. Okay sir. అంటే మెటీరియల్ ఆ!
ఏ ఏమైనా సరే శారీస్ సంబంధించింది, ఎందుకంటే మనం అన్ని చీరలు చెక్ చేయలేం కదా.
ఓకే. ఓకే. హ్మ్. అవునవును. Okay sir. So max ఏంటంటే ఇంకా వీళ్ళు హోల్సేల్ అనేసరికి బెయిల్ టు బెయిల్ అన్నమాట. అసలు చూడండి ఎంత నిండుగా ఉన్నాయో ఇవన్నీ. ఇంకా రేట్లు చీరలు ఏంటన్నది వాళ్ళనే అడిగేద్దాం ఒకసారి. ఇదేంటండి స్పెషల్ మనకి?
సుడిగుండం పట్టు,
సుడిగుండం పట్టు. ఓకే. సో ఇది కూడా మనకి సముద్రం పేరే, సుడిగుండం పట్టు సారీస్ అన్నమాట. చూడండి ఎంత బాగున్నాయో.
ఎందుకంటే సుడిగుండంలో ఇరుక్కుంటే ఎవరు రాలేరు పైకి.
సో ఒకసారి మీ షాప్కి వచ్చేసి ఇంకో ఏ షాప్కి వెళ్ళరు నిజమే.
ఏ కా ఏ షాపు పోరు.
ఎందుకంటే అన్ని కలెక్షన్ ఉంది, ఒకటి కాదు. వీళ్ళ దగ్గరికి ఈ వస్త ఈ సముద్ర ప్రపంచంలోకి వస్తే మట్టుకు నిజంగా సుడిగుండంలో చిక్కినట్టే. ఎందుకంటే ఇంత కలెక్షన్ ఉందండి. ఫస్ట్ ఆఫ్ అంటే మేము ఏదో మాటలు చెప్పామని కాదు, వచ్చిన వాళ్ళకి నిజంగా అయితే తెలుస్తుంది అనమాట. సో హ్యాపీగా అయితే మీరు డైరెక్ట్ వచ్చి కూడా చూస్తే మీకే అర్థమవుతుంది. అన్నీ చూడండి మనకి లైట్ అసలు అన్నీ. ఇంకా ఏంటంటే యూనిఫామ్ సారీస్ కింద అంటే గ్రీన్ ప్యాటర్న్ ఇప్పుడు కోలాటానికి ఇది కూడా వన్ డే సేల్.
స్టాక్ లిమిట్ వన్ డేనే, ఏదైనా వన్ డేనే. శ్రీకృష్ణ అంటే వన్ డేనే.
ఓకే. సో ఇది కూడా మనకి వన్ డే సేల్ అండి. శ్రీకృష్ణ వారి సుడిగుండం పట్టు saris one day sale special video ఇదైతే మనకి. సో చూసుకోవచ్చు. అది కూడా మనం ఫోర్త్ వీడియోలోనే అసలు దేనికదే.
స్మాల్ టికెట్ ఉండొచ్చు ఉండకపోవచ్చు అండి, నేను ముందుగా మెన్షన్ చేస్తున్నా, ఎందుకంటే అన్ని చీరలు చెక్ చేయలేం కాబట్టి.
ఓకే. సో డిఫెక్ట్ అనేది ఉండొచ్చు ఉండకపోవచ్చు. ఫస్టే చెప్తున్నారు అంటే రేట్ చెప్పలేదు సార్ మనం ఇది వీడియోలో ఏమో అదే రేట్ చెప్పలేదు.
మీ చీరల్లో ఆనందంలో ఉన్నారు అందరూ. ఐదు వందల తొంభై అమ్ముతున్నారండి, కేవలం మూడు వందలకి ఇస్తున్నానండి.
మూడు వందలు ఇంకంతే, మాటలు లేవు. మూడు వందలు కలెక్షనే చూసుకోవాలి మనం. చూడొచ్చు. ఇదిగో ఫుల్ ఇంకా చూడండి ఎంత నిండుగా ఉందో. ఫుల్ ఇంకా మనకి సారీ, బ్లౌజ్, పళ్ళు మొత్తం ఇంకా ఆల్ ఓవర్. అదిగో ఓకే. అసలు భలే ఉందండి ఆ గ్రీన్ చాలా బాగా.
అంటే అన్ని చీరలు ఓపెన్ చేయలేమండి.
అవునవును అవును సార్. అంటే వాళ్ళకు కూడా తెలియదు, జస్ట్ అలా ఒకటైతే ఓపెన్ చేస్తున్నారు. మీకు ఏంటంటే సారీ ఎలా వస్తుంది అని ఒక మెయిన్ కాన్సెప్ట్ కోసం. ఎంత లైట్ వెయిట్లో భలే ఉంది చీర అయితే. మూడు వందల రూపాయలు మాత్రమే. ఇదిగో ఇది పైట్
ప్లస్ కస్టమర్లు ఇంకో ఇబ్బంది చెప్తున్నానండి, మీ ఫోన్లు మీ దగ్గర ఉంచుకోండి. మీరు అడాబుడిగా వచ్చి చీరలు అయిపోతుంది ఫోన్లు బయట పెట్టుకొని ఇబ్బంది పడితే మాకు సంబంధం ఉండదు. అది షాపు వాళ్ళకి కానీ ఎంప్లాయీస్ కానీ ఎటువంటి సంబంధాలు ఉండవు. నేను ఆల్రెడీ చెప్తా ఉంటా, నాకు ఆ చీరలు అయిపోతే శ్రీకృష్ణ శ్రీకృష్ణ శారీస్లో చీరలు అయిపోతున్నాయి అని ఫోన్లు బయట పెట్టేసి వచ్చా హడాబుడిగా.
ఓకే. ఓకే.
అంటే మాట్లాడుతూ మా పెట్టేస్తారు చీరలు బ్లౌజులు సెల్ ఫోన్ కొంచెం ఇబ్బంది పడుతున్నారు.
ఆహా! అవును. హ్మ్.
కొంచెం మీ ఫోన్లు మీరు జాగ్రత్త తీసుకోండి.
సో, జాగ్రత్తగా హ్మ్. సో, జాగ్రత్తగా పెట్టుకోండి. ఎక్కడ చీరలు అయిపోతున్న గాబరాతో మన చరవాణిలు, అమ్మో! నాకు కూడా పదం వచ్చింది బాబోయ్! మొబైల్స్ చరవాణి అంటారు కదా! సో, అందుకే మొబైల్ ఫోన్స్ వదిలేయొద్దు. జాగ్రత్తగా పెట్టుకోండి. మీకు ఆ వీడియోలో కలెక్షన్ పిక్స్ చూపించాలంటే వాళ్ళకి ఒకసారి షేర్ చేసేస్తే వాళ్ళు చెక్ చేసేస్తారు. సో, ఆ ప్రాబ్లమ్ ఏం లేదు. లేదు పలానా వీడియో అండి, నెంబర్ కూడా మేము క్లియర్‌గా మెన్షన్ చేస్తున్నాం కదా! సో, ఫోర్త్ వీడియో కలెక్షన్ మాకు కావాలి ఈ ఛానల్ నుంచి అంటే వాళ్ళ కలెక్షన్ కూడా అయితే మీకు చూపిస్తారు. నో ప్రాబ్లమ్. అసలు చూస్తున్నారు కలర్ మంచి స్కిన్ కలర్‌కి అసలు పింక్ కలర్ అదైతే గ్రీన్కి ఏమో రస్ట్ వస్తుంది. ఇది మళ్ళీ ఎల్లోకి రత్నావళి బ్లూ కలర్. ఇదిగో కాపర్ ప్యాటర్న్ వస్తుందండి, కాపర్ జరీతోని మన పింక్ షేడ్కి కాపర్ బార్డర్. ఇంకా ఏదైనా ఒకటే. అగో చెక్స్ మళ్ళా బాక్సెస్ డిజైన్లో చక్కగా అయితే ఇస్తున్నారు. బట్ అది కూడా త్రీ హండ్రెడే. ఇగో టిష్యూలో వస్తున్నాయి. ఇవన్నీ కూడా మనకి మీరు నిజంగా బయట చెక్ చేసుకోండి, ఫైవ్ నైంటీ నైన్ అట్లానే ఉన్నాయి. బట్ మనకి ఈ శ్రీకృష్ణ సారీస్ వారు సుడిగుండం పట్టు స్పెషల్ కిందన
లాభం లేకుండా ఏమనండి, నాకు తక్కువ లాభం ఉండాలి, కస్టమర్ ఎక్కువ ఉండాలండి. నాకు కావాల్సింది అది.
అవును. ఉమ్,
తక్కువ ఇచ్చాం లాభం, రీసేల్స్ కూడా రూపాయి సంపాదించుకున్నాం, ఫలానా షాప్కి వెళ్ళాం శ్రీకృష్ణకి, ఆ కొట్లో కొన్నాం, మనకు రూపాయి మిగిలింది అనిపించే టాలెంట్ మాకుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే, అది నిజమే.
సంపాదించే టాలెంట్ మీకు రావాలి.
ఎందుకంటే తక్కువగా ఉంది కాబట్టి సో కొనుక్కున్న వాళ్ళు కూడా కొంచెం తక్కువ మార్జిన్ యాడ్ చేసుకున్నా కూడా మీకు కూడా స్టాక్ అనేది తొందరగా సేల్ అయిపోతుంది. మళ్ళీ మంచిగా కలెక్షన్ ఇంకో కలెక్షన్ తీసుకోవచ్చు. చూడండి ఇగో సెల్ఫ్లో కూడా అండి. ఇవి మొన్న నేను ఒక షాప్లో చూసా, మా బ్రదర్ మ్యారేజ్ అప్పుడు కూడా తీసుకున్నాము. అంటే ప్రైస్ అయితే నేను చెప్పలేను షాప్ పేరు, బట్ ఇది కూడా మనకి త్రీ హండ్రెడ్కే ఇస్తున్నారు. సో ఇంకా చెప్తున్నాను కదండి, డైరెక్ట్గా వచ్చేసేయండి. ఇంకా మీరు కానీ డైరెక్ట్ విజిట్ చేస్తే అప్పుడు మీరే నెక్స్ట్ అప్లోడ్స్ కానీ ఎప్పుడు వీడియో తీస్తారని చాలా ఎగ్జైట్మెంట్తో వెయిట్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే అన్నీ కూడా మనకి వన్ డే సేల్ వీళ్ళ దగ్గర.
గ్రూప్లో జాయిన్ అవ్వాల్సి లింక్ పంపిస్తామండి, ఆటోమేటిక్ మీరే జాయిన్ అవ్వచ్చు.
ఓకే, ఆహా, regular updates group. Okay, so చక్కగా గ్రూప్ కూడా అయితే ఇచ్చేస్తున్నారు. గ్రూప్ లింక్ కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. హ్యాపీగా మీరు అందులో ఉన్నా కూడా రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇస్తారు. చూడండి అసలు క్రాప్ టాప్ వైజ్ కానీ సారీ వైజ్ కానీ భలే ఉంటుందండి. సో మంచి రేడియం సెట్ వేసేస్తే భలే కలెక్షన్ ఇది మట్టుకు మనకి మంచి light blue and dark combination అయితే వస్తుంది. వావ్, పికాక్ బ్లూ కలర్కి మనకి ఆ టెంపుల్ ట్రయాంగిల్ బార్డర్ వస్తుంది. అసలు షేడ్ కలనైతే షేడ్ చూడండి ఎంత కాపర్. ఇది కూడా మూడు వందలే. ఏదైనా ముచ్చటగా మూడు వందల రూపాయలు మాత్రమే.
చాలామంది మంచి మంచి చీరలు గ్రేడేషన్ చేసి ఆరు వందలు ఏడు వందలు అమ్ముతారండి.
అవును, అది ఇవి డివైడ్ చేస్తే అసలు చాలా వస్తాయి.
నాకు అవసరం లేదండి.
అదే ఒకటే వచ్చేస్తుంది, ఇంకొకటే ప్రైస్ అన్నమాట. మొత్తం కూడా మన మూడు వందల రూపాయలకే ఇస్తున్నారు. సో హ్యాపీగా కొంచెం ఫాస్ట్గా చూడండి అసలు ఈ బ్లూ, ఇదిగో ఇంకొకటి కూడా వచ్చేసింది మళ్ళీ, కాకపోతే బార్డర్ స్టైల్ మాట్లాడుతుంది. ఇదిగో ఇలా నిజంగా అమ్ముకునే వాళ్ళకి రూపాయి కన్నా ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. బట్ సార్ చెప్పిన టెక్నిక్ ఏంటంటే తక్కువ మార్జిన్ వేసుకోండి, ఎక్కువ కస్టమర్స్ని తెచ్చుకోండి అన్నట్టుగా. హ్యాపీగా ఏంటంటే మీరు తక్కువ మార్జిన్ యాడ్ చేసుకుంటే మీ దగ్గర కూడా రిపీటెడ్ కస్టమర్స్ వస్తారనమాట.
చిన్న కష్ట చిన్న ఊరండి, ప్రకాశం జిల్లా, ఊరి పేరు చెప్పను.
ఓకే.
మొత్తం ఆ ఊరు మొత్తం ఐదు వందలు ఇల్లు ఆరు ఇళ్ళు ఉంటాయి. అందులో ముగ్గురు నలుగురు చీరలు అమ్ముతారు. ఒక కస్టమర్ మన దగ్గరకు వచ్చారు.
ఓకే.
నేను వ్యాపారం చెప్పలేను, జరిగిన స్టోరీ చెప్తున్నా. ఇది వచ్చి ఇలా శ్రీకృష్ణ చీరలు కావాలని మ్యాటర్ ఇలా చేసుకుని ఇలా చేసుకున్నాను. మా చిన్న గడప అన్న, చిన్న గడప అని కాదు, మీరు అమ్మండి అని చెప్పా. అమ్మేస్తుంది, మళ్ళీ వస్తుంది, అమ్మేస్తుంది, మళ్ళీ వస్తుంది. ఐదో రోజు వచ్చింది. ఇది మన హ్యాపీగా ఉందంటే నాకు అరవై వేలు సరుకు కావాలండి.
అదిగో
అదేంటమ్మా చిన్న గడప అన్నా కాదు, పక్కన వాళ్ళు వస్తున్నారు, పక్క ఊరు వాళ్ళు వస్తున్నారు అనేది అది కావాల్సింది మెయిన్ మ్యాటర్. ఇప్పుడు అర్థమైందా?
అది ఎక్కువ కస్టమర్స్. హ్మ్.
చిన్న ఊర్లో స్టార్ట్ చేస్తే పక్క ఊరిలో కూడా చూడాల్సిందే ఆ చీర, అలా ఉండాలి చీర.
హ్మ్. అది. అందుకనే మనకి మంచి కలెక్షన్ ఉండాలి. అందరికీ అందుబాటు ధరల్లో కూడా ఉండాలన్నమాట. సో, అలా ఉంటే ఆటోమేటిక్‌గా ఇంకా చెప్పనవసరం లేదు. సో, చేస్తున్న వాళ్ళు కూడా అలవాటు అంటే తెలుస్తుందన్నమాట. మనకి టెక్నిక్స్ అనేది కొంచెం ఒకసారి స్టార్ట్ చేస్తే సో, ఆటోమేటిక్‌గా మీకే అర్థమైపోతుందండి. భలే ఉన్నాయి కదా!
మరి పక్క ఊరిలో వస్తుందంటే ఎంత ఎంత డెవలప్ అయిందా మరి?
ఆ! అదే అసలు అంత చిన్న ఊరికి అంటే వాళ్ళు విజిట్ చేయడమే కష్టం. అలాంటిది ఇంకా పక్క నుంచి కూడా ఇంకా వేరే ప్లేసెస్ నుంచి.
ఉంటారు కదా పెద్దమ్మలు, చిన్నమ్మలు, అక్కలు, చెల్లి ఉంటారు కదా, అక్క మా ఊర్లో బాగుంటుంది చీరలు అంటే ఆటోమేటిక్ వస్తున్నారు వాళ్ళు.
అవును. గట్ హ్మ్. ఎంతసేపు అదే ఇంకా వచ్చి చక్కగా వెళ్ళొచ్చు. ఈవెన్ వాళ్ళు కూడా మళ్ళీ ఇక్కడి నుంచి అక్కడ తీసుకెళ్ళి సేల్ చేసుకోవచ్చు అనమాట. సో, ఆప్షన్ కూడా ఉంటుంది హ్యాపీగా. అసలు చూస్తున్నారు దేనికి అదే ఇంకా ఎక్కడ తగ్గేదేలే అన్నట్టుగా సుడిగుండంలో చిక్కుకున్నట్టుగా ఉన్నాయి చీరలు అయితే. అసలు భలే భలే ఉన్నాయండి నిజంగా. దేనికి అదే హైలైట్ అనమాట. చాలా సూపర్ అయితే ఉంది. నెక్స్ట్ చూడండి, ఇదిగో మంచిగా ఇదంతా సిల్వర్ షైనింగ్ వస్తుంది. ఇదొక ప్యాటర్న్, లైట్ వెయిట్ శారీ ఉంది. మంచి బ్లూ కలర్ బాక్సెస్ డిజైన్లోని అసలు సూపర్. ఇంకా అదిగో వేస్తున్న కొద్దీ మనకి ఇంకా ఎంతైనా అంతు లేదు, సముద్రంకి అంత ఉందండి. సో అలాగే ఇంక వీళ్ళ దగ్గర చీరలు కూడా అంత లేనట్టు కలెక్షన్ అయితే వస్తూనే ఉన్నాయి. అసలు ఇది చూస్తున్నారు ఎంత బాగుందో, మంచి పింక్ షేడ్లోని విత్ జరీ బోర్డర్. అండ్ ఇది చూడండి సర్కిల్స్ ఇట్లా మనకి అంటే డిఫరెంట్ డిఫరెంట్గా డిజైన్స్. అండ్ ఇది చూస్తున్నారు మనకి బ్యాక్గ్రౌండ్ ఇట్లా టిష్యూ ఇలా కలనేత వచ్చేసి మనకి బార్డర్ ఏమో ఇలా వస్తుంది, బ్లూ కలర్ కాంబినేషన్. అసలు భలే ఉందండి. అండ్ ఇది కూడా మీకు కేవలం త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే పడుతుంది. లైట్ పింక్ కలర్ భలే ఉంది, లైట్ పీచ్ కలర్లో pinch and peach colour with gold colour combination. ఇది వచ్చేసరికి బ్లూ అండి. ఆ బ్లూ మీద మనకి మంచిగా నెమళ్ళు మయూరాల డిజైన్ అయితే హైలైట్ చేసి బార్డర్ కూడా మంచి మయూరాలు అయితే ఇచ్చేస్తున్నారు. లైట్ బేబీ పింక్ అనమాట. ఆనియన్ పీల్ కలర్ కన్నా మంచి స్వీట్ కలర్ అయితే ఉంది, చాలా బాగుంది. ఇది కూడా మనకి డిజైనర్ బ్లౌజ్ వేసుకున్న చాలా బాగుంటుంది. ఇది చూస్తున్నారా మనకి రత్నవల్లి కాంబినేషన్ అయితే వస్తుంది అనమాట. బార్డర్ అనేది with pink colour sari all over అంతా కూడా. నెక్స్ట్ వన్ మోర్, అదిగో ఇంకా అలా కలెక్షన్ వస్తూనే ఉన్నాయండి, చూసుకోవచ్చు. సో మంచి బ్లూ దీనికి వచ్చేసరికి మనకి సిల్వర్ గోల్డ్ వస్తుంది.
ఇవాళ గురువారం మార్నింగ్
సో చూస్తున్నారా అండి, అసలు ఎక్కడ అంతే లేదు తగ్గేదేలే అంటూ కలెక్షన్ ఇంకా అలా వస్తూనే ఉంది. మ్యాంగో డిజైన్లోని మంచి silver light ash colour with silver. And దీనికి వచ్చేసరికి మంచి లైట్ బ్లూ అనమాట. ఆ బ్లూ మీద మనకి ఇట్లా డిజైన్ మళ్ళీ చూడండి. సో స్నో బ్లూ కలర్ డిఫరెంట్గా ఇంకా బ్లూస్లో కూడా చాలా చాలా బ్లూ ఉందండి. రత్నావళి అని, రమ బ్లూ అని.
అందరూ అనుకుంటారు షాప్ చిన్నదే శ్రీకృష్ణ గారిది, మరి డైలీ ఇన్ని వీడియోలు ఇస్తున్నారు, డబ్బులు ఎక్కువైనా అనుకున్నారు. డబ్బులు ఎక్కువ అవ్వలేదు నాకు, కస్టమర్లు ఎక్కువయ్యారు.
ఓకే.
మరి షాపు నిన్న పంపించాం, మొన్న రెండు వీడియోలు మనవి మాల మాల కథం అయిపోయింది.
ఓకే.
మరి కొత్త మాల వచ్చింది. మళ్ళీ ఈ మళ్ళీ పంపించాలంటే ఇది మళ్ళీ వీడియో పంపిస్తుంది, మళ్ళీ రెండు రోజులు ఇది ఉండదు, మళ్ళీ ఇంకో వీడియో వచ్చేస్తుంది.
అవును.
మళ్ళీ చెప్పి అందుకే తక్కువ లాభం బిజినెస్ ఎక్కువ పెంచుకున్నాం అనుకోండి, సరుకు వస్తూ ఉంటుంది.
కలెక్షన్స్ మారుతూ ఉంటాయి మనకి చక్కగా తక్కువ ధరల్లో మంచి మంచి కలెక్షన్స్ వస్తాయి అన్నమాట. సో ఏదైనా మనం ఇంకా పిక్ చేసుకోవాలి అంతేగాని సో వీళ్ళ దగ్గర అయితే కలెక్షన్స్ అన్నీ కూడా వస్తూనే ఉన్నాయండి. సో చూస్తే మంచి ట్రయాంగిల్స్ ప్యాటర్న్ అయితే వస్తుంది. వా బోర్డర్లెస్ సారీ కూడా ఉంది, bottle green colour combination. Next ఇది అసలు చూడండి ఎంత హైలైట్ అయితే ఉందో, వేవ్స్ డిజైన్ అయితే వస్తుంది. వేవ్స్ డిజైన్కి ఇట్లా గోల్డ్ జరీ బార్డర్, అసలు భలే ఉంది.
మీకే మీకే
ప్లెయిన్గానే మనకి అసలు చాలా ప్లెయిన్గా అయితే ఉంది, మీరు చూసుకోవచ్చు అనమాట. దేనికి అదే హైలైట్గా అయితే వస్తుంది. అండ్ ఇట్లా ఇంకా మనకి అయితే హైట్ పెరుగుతానే ఉంది, సో చూసుకోవచ్చు. అందుకని ఇంకా నేను కూడా హైట్ పెట్టుకున్నాను ఇంకా, సో స్టూల్ వేసేసుకున్నానండి.
అందుకని మీరు ఐటు పెట్టుకున్నారు.
చూడచ్చు ఇదిగో. ఇప్పుడు ఇంకా మీకు ఏంటంటే ఇంకా ఫుల్ ఫ్లెజ్డ్గా అంటే with borders sari all over కూడా చాలా ఈజీ విజిబిలిటీ అనేది వస్తుంది, క్యాప్చర్ అవుతున్నాయండి ఫుల్ సారీస్ అనేది. సింపుల్ టిక్ మార్క్ చేయండి. లేదు అంటారా అన్న ఒకసారి మేము అంటే కొంచెం ఫాస్ట్గా వెళ్ళింది అనుకుంటే మీకు వీడియో కాల్ చేసినా కూడా హ్యాపీగా వాళ్ళు అయితే మీకు చూపిస్తారు కలెక్షన్ అనేది. అండ్ టైమింగ్స్ కూడా ఆల్రెడీ మనం స్టార్టింగ్ అయితే మెన్షన్ చేశారండి. మార్నింగ్ వచ్చేసరికి మనకి లెవెన్ నుంచి నైట్ బిఫోర్ ఎయిట్ వరకు మాత్రమే. సో ఆన్లైన్ ఆర్ ఆఫ్లైన్ ఏదైనా సరే ఉంటుంది. ఎందుకంటే మళ్ళీ వాళ్ళు ఇవన్నీ సర్దుకొని పెట్టి చేసి వెళ్ళేసరికి వాళ్ళకి చాలా టైం పట్టేస్తుంది అనమాట. సో ఆఫ్లైన్లో అయితే వర్క్ అనేది బ్యాక్గ్రౌండ్ వర్క్ చాలా ఎక్కువ అవుతుంది.
ఎందుకంటే నాకు ఇద్దరు ఆవిడలేండి, నాకు పెద్ద ఆవిడ చిన్న ఆవిడ ఇద్దరు ఉన్నారు నాకు.
ఓకే, ఒకటి షాపు, రెండు ఇల్లు, అది కామన్ అండి, ఎవరికైనా అర్థమైపోతుంది. సో చూసుకోవచ్చు. సో రెండు మెయినే అండి. సో దేనికి ఏది తక్కువ చేయకూడదు కాబట్టి సో ఇక్కడ చూడాలి, అక్కడ వెళ్ళాలి ఇన్ టైంకి.
అంతేగా మరి చిన్నవాడి దగ్గరికి వెళ్తే అన్నం పెట్టింది, పెద్దవాడి దగ్గరికి వెళ్తే వ్యాపారం ఇస్తుంది.
అది ఇది ఇస్తేనే అక్కడ ఫుడ్ వస్తుంది కదా అది.
మరి
సో రెండింటికి ఇంపార్టెన్స్ అనమాట, ఇక్కడ అక్కడ కానీ బ్యాలెన్సింగ్ అండి. సో కలర్ చార్ట్ కానీ సారీస్ కానీ చూసినా మంచి పింక్ వచ్చేసరికి బ్లూ కలర్లోని దేనికి అదే హైలైట్, చాలా అల్టిమేట్ అవుతుంది కలెక్షన్. వావ్, ఇది చూడండి అసలు. వీటికి ఏంటంటే మనకి రోడియం జ్యువెలరీ చేస్తే చాలా బాగా అయితే సెట్ అవుతుంది ఈ ప్యాటర్న్ ఆఫ్ సారీస్కి. సింగిల్ పళ్ళు పెట్టుకొని లాంగ్ లెంత్ హారం అది వేసినా కూడా బాగుంటాయండి. ఈవెన్ జ్యువెలరీ అంటే వీళ్ళకి మరి ఇక్కడ కలెక్షనే చాలా అయిపోతుంది. ఇంకా జ్యువెలరీ స్టార్ట్ చేస్తే అప్పుడు మనకి వీడియోస్ తీయడానికి కూడా ఇంకా టైం ఉండదేమో అసలు. అది కూడా అదే అదే అయిపోతుంది ఇంకా.
ఏడో చూడండి, ఇంకా చిన్నవాడిని వదిలేటి పెద్దవాడి దగ్గర కూర్చోండి.
సో టైం అనేది కలర్ చార్ట్ అయితే బాగుందండి. ఇది మంచి పికాక్ గ్రీన్ అండి. ఇదిగో ఇది ఎగ్జాక్ట్ కలర్ వస్తుంది, ఓకేనా. దీనికి గోల్డ్ అనమాట. ఇలా కొన్ని ఏంటంటే ఆల్మోస్ట్ మనకి ఎగ్జాక్టే వస్తుంది, బట్ లిటిల్ ఒక ఫైవ్ టు చేంజ్ అవుతుంది.
బార్డర్ చేంజ్ అవుతూ ఉంటాయి, డిజైన్ చేంజ్ అవుతూ ఉంటాయి.
ఇగో చూసుకోవచ్చు ఇక్కడ మనకి కొన్ని కడి బోర్డర్స్ వస్తున్నాయి, కొన్ని డిజైన్ బోర్డర్స్ వస్తున్నాయి, కొన్ని వచ్చేసరికి సారీ మీద డిజైన్స్ మారుతూ ఉన్నాయన్నమాట. ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఉంది, ఇంకా ఒకటేనైతే కాదు. ఇది మంచి గ్రే కలర్లో కూడా వస్తుందండి. బాబు భలే ఉంది అసలు. ఇది యాష్ కలర్కి మనకి ఇట్లా గ్రే సర్కిల్ డిజైన్, ఇట్లా ఇదే ప్యాటర్న్లోనే మనకి బ్లూ కలర్.
Circle design. And next చూడండి, మనకి మంచి స్కిన్ కలర్, గోధుమ కలర్ అంటాం కదా, దానికి వచ్చేసరికి పెయిర్ ఆఫ్ పికాక్స్ డిజైన్ అయితే హైలైట్ చేసేస్తున్నారు. అసలు నాలుగో వీడియో ముచ్చటగా మూడు వందల రూపాయలు మాత్రమే పడతాయండి ఈ సారీస్ కాస్ట్. మీరు ఏదైనా తీసేసుకోవచ్చు. ఈవెన్ బల్క్లో ఇప్పుడు ఇన్ని చూపించారు కదా, మాకు అన్ని గ్రీన్లు ఇచ్చేయండి, మాకు ఇలా కిట్టి ఉంది, మాకు కోలాటం ఉంది, లేదా మేము సేవకి వెళ్ళాలి అంటారా, అలా కూడా తీసుకోవచ్చు. సో ఎలా అయినా మీకు నచ్చినట్టుగా అయితే అందిస్తారు, ప్రాబ్లం ఏమీ లేదు. అది కూడా అందుబాటు ధరలో. మీకు ఆర్టీసీ ఉందా, ఆర్టీసీ వేస్తారు, కొరియర్ ఉందా, కొరియర్ వేస్తారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అదేంటి అనేది మీరు క్లియర్గా మీరు అసలు ఏ ఊరు నుంచి పిక్ చేసుకుంటున్నారు అనేది కూడా వాళ్ళకి ఒక చిన్న మెసేజ్ పెట్టేశారు అనుకోండి, సో మీకు కంఫర్ట్గా అంటే ఇంటికి వచ్చేటట్టుగా మ్యాక్స్ అయితే ట్రై చేసేస్తారు. ఆర్టీసీ అనేది మనమైతే ఏఎన్ఎల్కి వెళ్ళి పికౌట్ చేసుకోలేదు, అందరికీ ఐడియా ఉంటుందండి. ఇప్పుడు అంతా కూడా మనకి ఆన్లైన్ ప్రపంచమే అయిపోయింది కాబట్టి సో హ్యాపీగా మీ ఫ్లెక్సిబిలిటీ బట్టి ఆర్టీసీ ఆర్ కొరియర్ అనేది కొంచెం వాళ్ళకి మెన్షన్ చేసేస్తే ఆర్డర్ ప్లేస్ చేసుకున్నప్పుడు మీకు కూడా వాళ్ళు ఈజీగా అయితే కొరియర్ చేస్తారు. అండ్ షిప్పింగ్ అనేది అయితే దేనికైనా ఎక్స్ట్రా ఉంటుందండి. అసలు ఇవ్వడమే తక్కువ ధర మూడు వందలు అనేది, ఇంకా షిప్పింగ్ కూడా ఇస్తే ఇంకేం లేదనమాట. అతను చెప్పినట్టు పెద్ద ఆవిడ చిన్న ఆవిడ అని ఇంకా ఎక్కడే ఉండమని చెప్తారు వాళ్ళు. ఇంత తక్కువ ప్రైస్లో ఇస్తున్నారు, మార్జిన్ తక్కువ వేసుకుని. వావ్, ఇది సూపర్ అండి, అసలు భలే ఉంది. లైట్ గ్రీన్కి మనకి ఇట్లా కలనేత షేడ్లో వస్తుంది, దీని మీద పికాక్. అండ్ ఇది చూడండి మనకి పికాక్ బ్లూ మీకు ఇలా వస్తుంది, కానీ ఇది బయట వచ్చేసరికి మనకి మంచి పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది. సో దీని మీద కాపర్ డిజైన్ ఇచ్చి ఉండి అసలు. ఇది దీని మీద ఏంటంటే ఇప్పుడు సింపుల్ స్టోన్ వర్క్ చేసేసి సో స్టోన్ వర్క్ పట్టు సారీస్ అని కూడా సేల్ చేస్తున్నారు అనమాట. ఇట్లా మనకి కలర్స్ అయితే వన్ బై వన్ ఇంకా కుప్ప ఇలా పెరుగుతూ ఉంది చూడొచ్చు. పాపం వీడియో ఏమో కానీ వీడియో అయిపోయిన తర్వాత సర్దుకోవడానికి మట్టుకు వాళ్ళు ఇంకో సముద్ర ప్రపంచం అన్నట్టు ఉంటుంది అనమాట. నిజంగా వీడియోస్ ఇవ్వడమే కాదండి, మనం ఏంటంటే తీసి వెళ్ళిపోతాం, కానీ తర్వాత సర్దుకోవడానికి కూడా వాళ్ళు కూడా కొంచెం హార్డ్ వర్క్ అండి చాలా. అలాంటిది అంత కష్టపడుతూ కూడా ఆన్లైన్లోని ఇష్టంగా ఈవెన్ అంటే ఇక్కడ వాళ్ళే కాదు అదర్ ప్లేసెస్ నుంచి కూడా రావాలి అని ఒక మెయిన్ ఐడియాలజీతోని కష్టమైనా సరే ఇష్టంగా మనకి వీడియోస్ అయితే ఇస్తూ ఉన్నారనమాట ఛానల్స్ వాళ్ళకి. సో చూస్తున్నారు అసలు ఎండలు అయితే బయట మండి చేస్తున్నాయి, కానీ ఇంత
అందుకే బయటికి పోవట్లేదు, లోపలే కూర్చొని
అదే నిజంగా అయినా ఇంత ఎండల్లో కూడా ఇంత కలెక్షన్ తెస్తూ అందరికీ అందుబాటు ధరలు అయితే ఇస్తున్నారంటే నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి. ఎక్కడ తగ్గేదే లేనట్టుగా అయితే ఉందన్నమాట కలెక్షన్.
అలా బండిల్స్ ఉంటాయండి.
ఓకే ఓకే, ఎందుకంటే ఇంక తీస్తున్న కొద్ది కలెక్షన్ వస్తూనే ఉందన్నమాట మనకి. సో అక్కడ మొత్తం చూసుకోవచ్చు.
రేపు నెక్స్ట్ పంచిభూతాలకు వెళ్దాం.
పంచబుటాస్ ఐదో ఒక వీడియోకి అయితే వెళ్దాం.
అంటే ఏంటి
ఓకే, సో అసలు
నెక్స్ట్ టైటిల్ అదే టైటిల్ పంచిభూతాలు.
ఓకేనండి. సో టైటిల్స్ కూడా సార్ చెప్పేస్తున్నారు ఈజీగా అందరికీ అర్థమైనట్టుగా అయితే. సో నాలుగో వీడియో అయితే చూసారు కదా, నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయండి. ఏదైనా పిక్ చేసుకోవచ్చు, కేవలం మూడు వందల రూపాయలు మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది.
ఫోటో ఏమైనా కావాలా?
అండ్ ఈ రోజు కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం ఏ కలెక్షన్ కావాలి అన్నది కూడా మీరు నా కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేసేసేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో అయితే మన ఛానల్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.